రాష్ట్ర రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ కొత్త విష సంస్కృతిని అలవాటు చేస్తుందని, ప్రజల తప్పుదోవ పట్టించే దుష్ప్రచారంతో హింసాత్మక వాతావరణాన్ని కలిగిస్తుందని మాజీ ఎమ్మెల్యే కాసు మహేశ్వర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. లడ్డు కల్తీ అంటూ సాగిన ప్రచారంలో టీడీపీ అడ్డంగా దొరికిపోయిందని, ఆ అంశం నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ తప్పుడు ప్రచారాన్ని ప్రశ్నించినందుకే అంబటి రాంబాబు నివాసంపై దాడి చేయడం అత్యంత ఖండనీయమని కాసు మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత వదిలేసి విమర్శించే గొంతులను భయపెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో కాపు నేత వంగవీటి రంగా హత్య ఉదాంతాన్ని ప్రస్తావించిన ఆయన అప్పటిలాగే ఇప్పుడు కూడా హింసను ప్రేరేపించే రాజకీయాలు పునరావృతమవుతాయని ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి, ప్రజాస్వామ్య విలువలు కాపాడాల్సిన బాధ్యత ఉన్న నాయకత్వమే హింసాత్మక ధోరణికి ప్రోత్సహిస్తుందని ఆయన మండిపడ్డారు. ఇలాంటి రాజకీయాలు ప్రజల సంక్షేమానికి విరుద్ధమని, తప్పుడు ప్రచారాలు, దాడులతో నిజాలను దాచలేరని కాసు మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించి ప్రజాస్వామ్యాన్ని కాపాడే నిర్ణయం తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరింత ఆలస్యం, let's go.
ప్రశ్నించినందుకు ఆ రోజున విజయవాడ నడిబొడ్డులో వంగవీటి మోహన్ రంగా గారిని చంపించింది చంద్రబాబు నాయుడు గారు కాదా? ఈరోజు అదే పరిస్థితి అంబటి రాంబాబు గారి మీదకి వచ్చింది. ఏమిటి రాంబాబు గారు ప్రశ్నించింది? మీరు ఎలా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు తెలుగుదేశం నాయకులు వేస్తారు అని. ఇప్పటివరకు ఎప్పుడన్నా అటువంటి సాంప్రదాయం ఉందా? ఒకళ్ళ ఫ్లెక్సీలు వాళ్ళ నాయకులు వేసుకొని వాళ్ళేదో అభివృద్ధి చేసుకోనని చెప్పుకుంటారు, కానీ వేరే పార్టీ వాళ్ళ ఫ్లెక్సీలు వేసి హేళనగా వేసి వాళ్ళని ప్రేరేపించడం ఇది చంద్రబాబు నాయుడు గారి రాజకీయం కాదు. దాన్ని రాంబాబు గారు ప్రశ్నిస్తే ఆయన మీద దాడి చేశారు. ఎస్, ఆయన ఒక పరుష పదజాలం వాడాడని ఆయన్ని చంపబోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద బూతులు తిట్టిన అయ్యన్న పాత్రుడు గారేంది, పట్టాభేంది, అనేక తెలుగుదేశం నాయకులు ఏంది, చివరికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎన్ని బూతులు మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని బూతులు మాట్లాడలేదు. ఏదో పెద్ద సత్యహరిశ్చంద్రులాగా ఈరోజు నీతులు చెప్తున్నారు. ఎస్, తప్పు పదజాలం వాడటం తప్పే, మరి దాన్ని ఖండించాల్సింది చంద్రబాబు నాయుడు గారు కదా, దాన్ని ప్రోత్సహిస్తుందే ఆయన. అసెంబ్లీ సాక్షిగా రాజశేఖర రెడ్డి గారి మీద మాట్లాడలేదా? లేదు, మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో ఫ్రాక్షన్ నడిపినట్టు సోనియా గాంధీ గారితో కలిపి జైల్లో పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు కదా. ఈ రాజకీయం నాంది పలికిందే, ఈ చెత్త సంస్కృతి తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు అంబటి రాంబాబు గారికి ప్రాణహాని ఉంది. కేవలం ఆయన ఇంటి మీద దాడి కాదు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, రేపు జైల్లో కూడా ఆయన మీద దాడి జరగచ్చు. అలా ప్లాన్ చేస్తుంది ఈ తెలుగుదేశం పార్టీ. ఈ ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాలి. వంగవీటి మోహన్ రంగా గారినే చంపిన వాళ్ళు రాంబాబు గారు ఎంత పాపం. అందుకే చెప్తున్నాం, ఈ ప్రభుత్వమే రాంబాబు గారి ప్రాణాన్ని కాపాడాలి. అలాగే హైకోర్టులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పిటిషన్స్ అయిపోతుంది. ఏది ఏమైనా ఈ నీచమైన సంస్కృతిని మరి అరికట్టాలి. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సంయమనం పాటించండి, ఆలోచించండి. ఈరోజు ఎందుకు ఈ లడ్డనో ఫ్లెక్సీలనో దాడులు చేస్తుందో తెలుగుదేశం? ఎందుకంటే ఈ ప్రభుత్వం విఫలమైంది, ఇచ్చిన మాటలు విఫలమైంది. మహిళలకు ఇస్తానన్న 1500 రూపాయల నెలకి గాల్లో గెలిచిపోయింది. నిరుద్యోగ భృతి లేదు. దీంట్లో ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని ప్రజల మైండ్ డిస్ట్రాక్ట్ చేయడానికి, రాజకీయాలు మళ్లింపడానికి చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్న నాటకాలు ఇవన్నీ. కనుక నిశిద్ధిగా పరిశీలించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్య పద్ధతిలో మన నిరసనలు తెలియజేస్తూ ముందుకు పోదాం. తప్పకుండా 2-3 సంవత్సరాల్లో ఈ తెలుగుదేశం ప్రభుత్వం కుప్ప కూలటం ఖాయమని తెలియజేస్తున్నాం.